అందరికీ నమస్కారం అండి. ఈ వీడియోని దయచేసి స్కిప్ చేయకుండా చూడండి. ఈ మధ్యకాలంలో ఆత్మహత్యలు అనేవి చాలా ఎక్కువైపోయాయి. చిన్నపిల్లల్లో అయినా పెద్దవాళ్ళలో అయినా చిన్న మనస్తాపానికి గురైతే వెంటనే ఆత్మహత్య చేసేసుకుంటున్నారు. అలాంటి వాళ్ళ కోసం ఈ వీడియో. ఒక పెళ్ళయి అత్తారింటికి పంపించిన అమ్మాయికి ఒక బాబు. వాళ్ళ అత్తింటి వాళ్ళు భర్త ఎప్పుడూ ఆ అమ్మాయిని వేధిస్తూ ఉంటారు. చస్తే చావు, బతికితే బతుకు అని హింసిస్తూ ఉంటారు. ఒకరోజు ఆ అమ్మాయికి విసుగొచ్చి ఆ అమ్మాయి ఏం చేస్తుందంటే ఆత్మహత్య చేసుకోవడానికి ప్రయత్నిస్తుంది, ఊరేసుకోబోతుంది. ఊరేసుకుంటుంటే వాళ్ళ అత్తగారు భర్త అందరూ చూస్తూ ఉంటారు, కానీ ఆ అమ్మాయిని ఆపరనమాట. ఎందుకు ఇలాగా చేస్తున్నావు అనేసి ఆపరు. ఆ రోజు ఆ అమ్మాయి ఒక నిర్ణయం తీసుకుంటుంది. ఇలాంటి కర్కశమైన మనుషుల కోసమా నేను చనిపోదామని అనుకుంటుంది, కాదు కాదు నేను బ్రతికి చూపిస్తాను, నేను నిరూపించి చూపిస్తానని తన బాబుని తీసుకొని తను బయటికి వచ్చేసి అష్టకష్టాలు పడి చదువుకొని తను ఒక ఆఫీసర్ అవుతుంది. మనం చదువుకొని ఆఫీసర్ అవ్వనవసరం లేదు. నీకెంత చదువు వస్తే అంతే కష్టపడు. నీకు ఏ చదువు రాదా, నీకు వచ్చిన పనితోనే కష్టపడు, విజయం సాధించు. నిన్ను అవమానించిన వాళ్ళకి నీ విజయం సమాధానం చెప్తుంది, నీ గుండె ధైర్యం సమాధానం చెప్తుంది. అంతేకాని నిన్ను నమ్మిన వాళ్ళకి, నువ్వు నమ్ముకున్న వాళ్ళకి ఎప్పుడూ బాధ పెట్టకూడదు. మీరేమంటారు? కామెంట్ చేయండి ప్లీజ్.